వృషభ రాశి ఫలితాలు. ఈ ఊ ఏ కృత్తిక 2, 3, 4 పాదములు, ఓ వ వి ఉ రోహిణి 4 పాదములు, వేవో మృగశిరలో 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు మంచి ముత్యం ధరించాలి. ప్రతిరోజు దుర్గాదేవి ఆరాధన చేయుట చాలా మంచిది. ఎందుకంటే శుక్రుడు దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉంటాడు కాబట్టి, దుర్గాదేవికి ఎక్కువ ఇష్టం కాబట్టి ఈ ఆరాధన వల్ల మంచి అనేది జరుగుతుంది. ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాలు ధరించడం మంచిది. ఈ నెలలో 3, 5, 8, 10, 14, 16, 18, 21 ఈ తేదీలు వీరికి మంచి యోగాన్ని కలిగిస్తాయి. ఈ తేదీలలో ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు విజయవంతం అనేది జరుగుతుంది. ఈ మాసం వీరికి గ్రహచార రీత్యా, గోచార రీత్యా చెడు ఫలితాలు కానీ శుభ ఫలితాలు కానీ మిశ్రమంగా ఉంటాయి. రెండు సమానంగా ఉంటాయి. అధికమైనటువంటి యొక్క ఒత్తిడి ఉన్నా కానీ ఎక్కువగా ధనం అనేది లభించగలదు. అటువంటి యొక్క ఫలితం. అధికమైన యొక్క ఒత్తిడి చేత చెడు ఫలితం కూడా జరుగుతుంది. శరీర నీరసం, గ్రహాది బాధలు ఇటువంటి యొక్క పరిస్థితులు కూడా కలిగి ఉంటాయి. మరి కాబట్టి ధనం ఎంత వస్తుందో అంత ధనం కూడా ఖర్చు అనేది అవుతుంది. ఆదాయం బాగానే ఉంటుంది, కానీ ఖర్చు అనేది ఎలా అవుతుందో తెలుసుకోకుండా ఉంటారు. అనుకోని విధంగా ధనలాభం కలిగినా కానీ ఆ ధనం నిర్వీర్యమే అవుతుంది. ఎక్కువగా ఎటువంటి యొక్క పని చేద్దామన్నా కానీ ఆ ధనం చేతిలో నిలవక మీరు అనుకునేటువంటి యొక్క పని వాయిదా పడుతూ వస్తుంది. వ్యవహారము లేక వ్యాపారము లేక ధనము లేక మనము చేసినందుకు ఫలితము కానీ లాభాలు కలిగి ధన రాబడి మనకు కలుగుతూ ఉన్నా కానీ ఏదో తెలియని విచారం అనేది మనకు వెంబడిస్తూ ఉంటుంది. మరి దాని వలన ఈ రాశి వారికి శుభాశుభ ఫలితాలు అనేటివి మనకు మిశ్రమంగా ఉంటూ ఉంటాయి. ఏదో విధంగా ధనప్రాప్తి అనేది మనకు కలుగుతుంది. మరియు గృహయోగం, స్థల లాభం కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఒత్తిడి నుండి, బాధల నుండి దూరమై ప్రశాంతత ఏర్పడగలదు. పనివారు మీకు చక్కని సహాయం చేస్తారు. అధికారుల వలన లాభం అనేది కలుగుతుంది. నిదానం, ఓపిక ఎక్కువగా ఉండాలి. ఎక్కువగా ఈ యొక్క శుభ ఫలితాలు ఉన్నందున వ్యవహార రీత్యా కొద్ది అధిక శ్రమ మీకు కలిగి కొద్దిగా శరీర నీరసం కలిగి ఉంటారు. సుఖమైనటువంటి యొక్క దాంపత్యం, వివాహ సిద్ధి, శుభ ప్రయాణాలు చేయడం, శుభ ఫలితాలు కలగడం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి.
బుధ, శుక్ర, శని గ్రహముల యొక్క అనుకూలత వలన మీరు చేసే వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధన రాబడి కలిగి సుఖంగా ఉంటారు. గృహంలో శుభకార్యాలు చేయుట, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమములు చేయుట వలన మంచి మిత్రులు మీకు లభించగలరు. చిరుధాన్యాల వ్యాపారం వారికి లాభాలు ఎక్కువగా ఉంటాయి. ఇంజనీరింగ్ మరియు వెల్డింగ్ మరియు ఎలక్ట్రికల్ మరియు ఈ విధ ఎలక్ట్రానిక్ రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉన్నాయి. పప్పు, నూనె దినుసుల వ్యాపారం చేసేవారికి అధికమైనటువంటి ధనలాభం అనేది కలుగుతుంది. చేనేత వస్త్ర వ్యాపారులకు కొద్దిపాటి శ్రమ వలన లాభాలు అధికంగా ఉంటాయి. మంచి ఫలితాలే ఈ నెల మీకు మొత్తంగా ఉంటాయి. ఎలక్ట్రికల్ డ్రైవింగ్ రంగం వారికి ఈ వారం మధ్యలో కొద్దిగా ఇబ్బందులు కలిగి ఆదాయం తగ్గి ఉంటుంది. విద్య, వైద్య రంగం వారికి అనేక రకాలుగా ఆదాయం మీ మీద ఉండి ధనలాభం అనేది కలుగుతుంది. మరియు శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ధన విషయంలో అనుకూలంగా ఉంటుంది. అన్నదమ్ముల విషయంలో అనుకూలత ఏర్పడగలదు. వ్యవహారములో అనుకూలత కలిగి మంచి లాభాలు గడించి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడుపుతారు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. చదువు గురించే కానీ ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి గ్రహచార స్థితి బావుగా ఉంటుంది. అక్కడ నివసించే వారికి, విదేశంలో ఉన్నవారికి కూడా గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ వ్యాపారంలో, ఉద్యోగంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలగగలవు. మరియు గురు శుక్ర గ్రహముల యొక్క బలము చేత శీఘ్ర వివాహ సిద్ధి, ఉద్యోగంలో అనుకూలత, వ్యవహార వ్యాపారంలో మంచి అనేది జరుగుతుంది. మరి కాబట్టి జాతక విషయంలో శుక్రుడు అనేటువంటి యొక్క గ్రహం బలమైన స్థితిలో ఈ నెలలో ఉండటం వలన మీరు ఆడిందే ఆటగా పాడిందే పాటగా గ్రహచారం అనేది జరుగుతూ ఉంటుంది. మరి కాబట్టి మీరు చేసేదల్లా ఒకటే పని, ఓపిక, నిదానం, మంచి మాట, వినయం, విధేయతలు కలిగి ఉండాలి. శుక్రుడైనటువంటి వాడు కొద్దిగా దురభ్యాసాలకు లోను కలిగించేటువంటి ఒక గ్రహం కాబట్టి ఆ గ్రహానికి బానిస కాకుండా ఆ గ్రహం ఇచ్చేటువంటి శుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు తీసుకొని మంచి ఆనందంతో ఉండాలి. శుక్రుని యొక్క కారకత్వం లలిత కళలు మరియు వాహనం మరియు గృహం కొనుగోలు చేయుట మరియు తెలుపు రంగు వస్త్రాలు, ముత్యాలు, నవరత్న వ్యాపారాలు, భూమి, గృహం, స్థలం ఇత్యాది యొక్క వ్యాపారాలకు ఇత్యాది విషయాలకు కారకుడు కాబట్టి ఈ శుక్రుడు అనేటువంటి గ్రహం ఈ నెలలో మంచి బలమైన స్థితిలో, మంచి హోరలో, మంచి లగ్నములో ఈ నెల మొత్తం కూడా ఉండటం వలన అత్యంత శుభ ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరి కాబట్టి గ్రహం రీత్యా ఎక్కువగా శుభ ఫలితాలు కలిగించే గ్రహం కాబట్టి ఈ గ్రహం అనేది కొద్దిగా మెరుకుతనంగా, కొద్దిగా అహంకార స్వభావంగా ఆ మనసును కలిగించేటువంటి గ్రహం కాబట్టి అటువంటి విషయాలకు లోను కాకుండా నిదానంగా ఓపికతోటి ఉండి మీ పనులు మీరు చేసుకోవడం వలన అనేక రకాలుగా మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. మరి కాబట్టి గ్రహచార స్థితి బాగోలేనప్పుడు శుక్రుని యొక్క సంబంధించినటువంటి ఒక గ్రహం, దానికి సంబంధించినటువంటి స్టోన్ ఏదైతే ఉందో అంటే వజ్రం, ఒక రేంజి ఒక వజ్రం ఒక పాయింట్ మనకు లభించాలంటే 8,000 10,000 వరకు ఉంటుంది. అటువంటి యొక్క సెంట్లు మనకి 10 సెంట్లు 15 సెంట్లు ధరించాలి. మరి కాబట్టి ఎక్కువ మూల్యం అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి ఒక 3 సెంట్లు వజ్రమైనా కానీ ఒక చిన్న స్టోన్లో ఒక ఉంగరములో మీరు ధరింపజేసుకొని కుడి చేతి చూపుడు వేలుకు మీరు ఆ యొక్క ఉంగరాన్ని పెట్టుకోవడం వల్ల అధికారం అనేది బాగా ఉంటుంది, ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ డైమండ్ మనకు లభ్యం కాలేదు, అటువంటి స్థితిలో మనము లేమనుకుంటే కనుక తెల్లని ముత్యం అనేది కూడా సంపాదించుకొని మనం ధరించవచ్చు. కాబట్టి గ్రహచారం బాగోలేకపోతే కొద్దిగా విచారం ఉంటే కనుక ఈ యొక్క పని అనేది చెయ్యాలి. శుక్రుడు బాగోలేకపోతే దుర్గా దేవాలయంలో అర్చన చేయించుకోవడం మంచిది. ఒకవేళ శుక్రగ్రహం బాగా లేకపోతే, గ్రహచార స్థితులు అనుకూలంగా లేకపోతే, ఇంకా ఎదురు దెబ్బలు అనేటివి మీకు తగులుతూ ఉంటే కనుక శుక్రుని యొక్క జపం, రాహు యొక్క జపం అనేది చేయించుకొని రాహుకు సంబంధించినటువంటి దాన మినుములు, శుక్రునికి సంబంధించినటువంటి యొక్క దానం బెబ్బర్లు దానం చేసి వస్త్రం, స్వయంపాక బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి కావున ఈ నెల మొత్తం కూడా శుక్రుని యొక్క బలం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి మీరు అనుకున్నటువంటి పనులు సకాలం జరిగి మనోవాంఛల్య సిద్ధిరస్తు అంటే మనసు ఏ విధంగా మీకు జయం కోరుకొని ఉంటుందో ఆ జయం అనేది మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.